ఫ్రెండ్స్, ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య బెంగళూరులోని చిన్నస్వామి cricket స్టేడియంలో సూపర్ థ్రిల్లింగ్ మ్యాచ్ జరిగింది. మ్యాచ్లో ఫలితం తేలకపోవడంతో ఏకంగా 2 సూపర్ ఓవర్లు నిర్వహించాల్సి వచ్చింది. అయితే ఈ మ్యాచ్లో team india captain Rohit Sharma వీర విహారం చేశాడు. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లను ఊచకోత కోస్తూ ఏకంగా సెంచరీతో చెలరేగాడు. ఆరంభంలో వెంట వెంటనే వికెట్లు పడటంతో Rohit Sharma చాలా నెమ్మదిగా ఆడాడు. 22 పరుగులకే 4 వికెట్లు పడిపోవడంతో రింకు సింగ్తో కలిసి ముందుగా ఇన్నింగ్స్ని నిర్మించాడు. ఆ తర్వాత తన ఒరిజినల్ హిట్టింగ్ని బయటికి తీస్తూ విధ్వంసం సృష్టించాడు. కేవలం 69 బంతుల్లోనే 11 ఫోర్లు 8 సిక్స్లతో 121 పరుగులు చేశాడు. ఇవి కాకుండా సూపర్ ఓవర్స్లో 3 సిక్స్లు 1 ఫోర్తో అదరగొట్టాడు. దీంతో ఒక్కసారిగా Rohit Sharma పేరు ఇండియన్ క్రికెట్లో మారుమోగిపోతుంది. ఈ క్రమంలోనే మరోసారి team India cricketer Hardik Pandya పేరు ట్రెండింగ్లోకి వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్పై Rohit Sharma బ్యాటింగ్ చూసి కొంతమంది Rohit Sharma అభిమానులు హార్దిక్ పాండ్యాని, ముంబై ఇండియన్స్ను దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. వన్డే వరల్డ్ కప్ 2023లో అద్భుతంగా ఆడిన Rohit Sharma ఆ తర్వాత టీ20 క్రికెట్లో కొనసాగుతాడా లేదా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలోనే హార్దిక్ పాండ్యా Gujarat titans ను వీడి ముంబై ఇండియన్స్లోకి తిరిగి రావడం, ఆ తర్వాత ముంబై యాజమాన్యం హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించడం పెను దుమారమే రేపింది. అసలు ముంబైకి 5 సార్లు కప్పు అందించిన సక్సెస్ఫుల్ కెప్టెన్ Rohit Sharma ను తొలగించి హార్దిక్ పాండ్యాను ఎలా కెప్టెన్సీ ఇస్తారని Rohit అభిమానులతో పాటు సగటు cricket అభిమాని సైతం ఆగ్రహం వ్యక్తం చేసి ఇన్స్టాగ్రామ్లో ముంబై ఇండియన్స్ని అన్ఫాలో చేశారు. ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్కు Rohit ను కెప్టెన్గా నియమించింది బీసీసీఐ. దీంతో Rohit Sharma అభిమానులు ఎంతో సంతోషించారు. ఈ క్రమంలోనే బుధవారం జరిగిన మ్యాచ్లో Rohit Sharma సెంచరీతో చెలరేగడంతో ముంబై ఇండియన్స్కు ఇప్పుడు ఎవరు కావాలో తేల్చుకోవాలని సోషల్ మీడియా వేదికగా కొంతమంది cricket అభిమానులు సవాళ్లు విసురుతున్నారు. Rohit Sharma ఎలాంటి విధ్వంసం సృష్టించగలడో మరోసారి నిరూపితమైందని అంటున్నారు. మరి Rohit Sharma ఇన్నింగ్స్తో పాటు అతని అభిమానులు పాండ్యాని, ముంబై ఇండియన్స్ని ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు. ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.